అల్వాల్ మున్సిపల్ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరై జెండా ఎగురవేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మున్సిపల్ డిప్యూటీ కమిషనర్కు అల్వాల్ సర్కిల్లో ఉన్న సమస్యలను వివరించి పరిష్కారాలను కోరారు.
మెయిన్స్ ఉన్నాయి అన్న, ఏది హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళది, ప్లస్ అండర్ గ్రౌండ్ ఏవో కేబుల్స్ కూడా బాగున్నాయి అక్కడ. ఆ సమస్య ఉంది. కొంచెం ఒక్కసారి మనం సమన్వయ మీటింగ్ పెట్టుకుంటే. అవును అవును, అదొకటి. వెంకటాపురంలో కూడా ఒకటి, భూదేవి నగర్లో అది కూడా ఈజీగా అయ్యే ఇవి ఉన్నాయి. ఈ రెండు మిగతా దగ్గర ప్రాపర్టీస్ చాలా పోతున్నాయి. ఇక చూద్దాం, అది కొంచెం లేటర్ స్టేజ్ అని ఉంది. ఈ రెండు అయితే మీరు ఒక్క సమన్వయ కమిటీ మీటింగ్ పెడితే మాకు స్పీడప్ అవుతుంది అన్న. మళ్ళీ ఏంటంటే మనం ఎన్ఓసీలు ఇవ్వాలి. ట్వంటీ టూ సెప్టెంబర్లోనో ఎప్పుడో ఒక రైల్వే బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది. అయితే స్టేట్ గవర్నమెంట్ అన్న పెట్టండి, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే రైల్వేస్ అన్న పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయి, ఈ సిగ్నల్ సిగ్నలింగ్ వ్యవస్థ ఇబ్బందులు ఇవన్నీ కూడా. సో వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ లేదు. బట్ ఇక అది ఏంటంటే ఆ జామర్లు పెట్టడము ఆడ రోజు ఒక పెద్ద న్యూసెన్స్ అది.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ భోగేశ్వర్లు, స్థానిక కార్పొరేటర్లు శాంతి, శ్రీనివాస్ రెడ్డి, సబితా, అనిల్ కిషోర్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు డోలి రమేష్, అనిల్ కిషోర్ గౌడ్, లడ్డు శ్రీధర్ గౌడ్, సయ్యద్ మోసిన్, ఢిల్లీ పరమేష్, పవన్, శరణ్ గిరి, సాజిద్, లక్ష్మణ్ యాదవ్, ప్రభాకర్, అరవింద్ మరియు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की।